గ్రామ పంచాయతీ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. మొదటి విడత నామినేషన్లు పూర్తి కావడంతో రెండో విడత నామినేషన్లు ప్రారంభం కావడంతో గ్రామాల్లో ఎన్నికల వేడి రాజుకుంది. నామినేషన్లు ఓవైపు, ఉపసంహరణలు మరోవైపు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా యువత ఈసారి భారీగా నామినేషన్లు దాఖలు చేశారు. వివరాలు చూద్దాం. రాష్ట్రంలో పల్లెపోరులో నామినేషన్ల జోరు కనబడింది. తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి సర్పంచ్, వార్డు మెంబర్ స్థానాలకు పెద్ద సంఖ్యలో నామినేషన్లు వచ్చాయి. ఒక్కో సర్పంచ్ స్థానానికి సగటున ఆరుగురు అభ్యర్థులు ఎన్నికల్లో తలబడుతున్నారు. వార్డు స్థానానికి సగటున రెండు పాయింట్ రెండు మంది పోటీలో ఉన్నారు. తొలి విడత ఎన్నికలు జరిగిన నూట ఎనభై తొమ్మిది మండలాల్లో గ్రామ పంచాయతీల ఎన్నికల నామినేషన్ల గడువు ముగిసి ఉపసంహరణ ప్రక్రియ కొనసాగుతోంది. తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డు మెంబర్ స్థానాలకు భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. మూడు రోజుల పాటు నిర్వహించిన నామినేషన్ల ప్రక్రియలో సర్పంచ్ స్థానాలకు ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై నాలుగు మంది, వార్డు స్థానాలకు ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు మంది అభ్యర్థులు నామినేషన్లు వేశారు. నామినేషన్ల పరిశీలన పూర్తయింది. వాటిపై అభ్యంతరాలను స్వీకరిస్తున్నారు. ఇక మూడవ తేదీ నామినేషన్ల ఉపసంహరణకు గడువు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక అదే రోజు ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థుల వివరాలను రిటర్నింగ్ అధికారులు ప్రకటిస్తారు. పదకొండున పోలింగ్ నిర్వహించి అదే రోజున ఫలితాలను ప్రకటిస్తారు. రెండో విడత ఎన్నికల్లో భాగంగా నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు సర్పంచ్, ముప్పై మూడు వేల మూడు వందల యాభై వార్డు సభ్యుల స్థానాలకు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ఆదివారం ప్రారంభమైంది. రెండో రోజు నామినేషన్ల దాఖలు ఊపందుకుంది. ఉత్సాహవంతులు మంది మార్బలంతో నామినేషన్లు వేస్తున్నారు. రేపటి వరకు నామినేషన్లను స్వీకరిస్తారు. అనంతరం మూడవ తేదీన నామినేషన్ల పరిశీలన, నాలుగున వినతుల స్వీకరణ, ఐదున అప్పీళ్ల పరిశీలన చేపడతారు. ఈ నెల ఆరున నామినేషన్ల ఉపసంహరణకు చివరి గడువు. అదే రోజు పోటీలో ఉన్న వారి తుది జాబితాను ప్రకటిస్తారు. పద్నాలుగున పోలింగ్ నిర్వహించి అదే రోజు ఫలితాలు ప్రకటిస్తారు. పలుమార్లు వాయిదా పడుతూ వచ్చిన స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మొదటగా గ్రామ పంచాయతీలకు ఎన్నికల ప్రక్రియ రాష్ట్ర ఎన్నికల సంఘం మొదలుపెట్టింది. మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలను నిర్వహిస్తోంది. Bureau report, Doordarshan news.